నమస్కారం, MYLAVARAM TIMES న్యూస్ ముఖ్యాంశాలు చదువుతున్నది వనిత.
మైలవరం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఎగురవేసిన MYLAVARAM TIMES ఎడిటర్ మన్నే సాంబశివరావు. అదేవిధంగా ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల యాభై ఏడు మన్నే సాంబశివరావు పుట్టినరోజు అరవై ఎనిమిది సం సందర్భంగా మైలవరంలోని ప్రెస్ క్లబ్లో ప్రెస్ క్లబ్ సభ్యులు పుట్టినరోజు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు యు వెంకట్రావు, కార్యదర్శి రాజారెడ్డి, సభ్యులు అందరూ పాల్గొన్నారు. మైలవరం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఎగురవేసిన MYLAVARAM TIMES ఎడిటర్ మన్నే సాంబశివరావు. అదేవిధంగా ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల యాభై ఏడు మన్నే సాంబశివరావు పుట్టినరోజు అరవై ఎనిమిది సం సందర్భంగా మైలవరంలోని ప్రెస్ క్లబ్లో ప్రెస్ క్లబ్ సభ్యులు పుట్టినరోజు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు యు వెంకట్రావు, కార్యదర్శి రాజారెడ్డి, సభ్యులు అందరూ పాల్గొన్నారు. మైలవరం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఎగురవేసిన MYLAVARAM TIMES ఎడిటర్ మన్నే సాంబశివరావు. అదేవిధంగా ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల యాభై ఏడు మన్నే సాంబశివరావు పుట్టినరోజు అరవై ఎనిమిది సం సందర్భంగా మైలవరంలోని ప్రెస్ క్లబ్లో ప్రెస్ క్లబ్ సభ్యులు పుట్టినరోజు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు యు వెంకట్రావు, కార్యదర్శి రాజారెడ్డి, సభ్యులు అందరూ పాల్గొన్నారు. మైలవరం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఎగురవేసిన MYLAVARAM TIMES ఎడిటర్ మన్నే సాంబశివరావు. అదేవిధంగా ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల యాభై ఏడు మన్నే సాంబశివరావు పుట్టినరోజు అరవై ఎనిమిది సం సందర్భంగా మైలవరంలోని ప్రెస్ క్లబ్లో ప్రెస్ క్లబ్ సభ్యులు పుట్టినరోజు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు యు వెంకట్రావు, కార్యదర్శి రాజారెడ్డి, సభ్యులు అందరూ పాల్గొన్నారు.